అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు పిల్లలకి, చదువుకుండే వాళ్ళకి, అలాగే తల్లిదండ్రులకి కూడా మహాస్వామి వారు ఒక గొప్ప విషయం చెప్పారు. చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళు చదువుకుండే పిల్లలు ప్రతిరోజు చదువుకోవాల్సినటువంటి మంత్రం లేదా శ్లోకం ఏంటి, ఎలా చదువుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పండుగలని, ఉత్సవాలని, విందులు మొన మొదలైన వాటితోటి గడపడం కన్నా ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభించడానికి ఉపయోగిస్తే, అది కూడా నియమంగా ఆ పని చేస్తే ఎంతైనా బాగుంటుంది అంటూ మహాస్వామి వారు ఇలా చెప్తున్నారు. ఉదాహరణకు శ్రీరామనవమి నాడు శ్రీరామనామం రాయడం ప్రారంభించి శ్రీరామచంద్రమూర్తి యొక్క చిత్రపటాన్ని ముందుంచుకుని రామచంద్రమూర్తి యొక్క గుణగణాలను తలుచుకుంటూ రామనామాన్ని ఉచ్చరించండి. శ్రీరామ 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 ఇలా రాసుకుంటూ పోవడం వల్ల మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా మంచి గుణాల మీద, మంచి భావాల మీద కేంద్రీకృతమవుతాయి అంటున్నారు మహాస్వామి వారు. ఇలా ఈ ప్రకారం ప్రతిరోజు కనుక చేస్తే చక్కటి డిసిప్లిన్ అలవడుతుంది. మనమంతా కూడా ఉత్తమమైన మానవులుగా రూపొందడానికి చిన్నప్పటి నుంచి కూడా తగిన అభ్యాసం ఎంతైనా అవసరం. చిన్ననాటి నుంచి వినమ్రత, దైవభక్తి, చక్కటి సత్కార్యక్రమాలు చెయ్యాలి అన్న ఆలోచన, క్రమశిక్షణ, మనసుని ఒక విషయాన్నందు లగ్నం చేయడం ఇలాంటివి అలవాటు కావాల్సి ఉంది. ఈ నియమాలను బాలలు భక్తి శ్రద్ధలతో అభ్యాసం చేయడమే కాక తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు వీటిని పాటించేలాగా శ్రద్ధ వహించాలి. చిన్నపిల్లలు తమ టైం టేబుల్ కార్డు మీద తమకు ఇష్టం వచ్చిన దేవతల యొక్క చిత్రపటాన్ని అతికించుకుని ఆ దేవతకు సంబంధించిన శ్లోకాన్నో, పద్యాన్నో, మంత్రాన్నో ఏదో ఒకటి వ్రాసుకుని ప్రతినిత్యము కూడా దాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. చిన్నపిల్లలు విద్యార్థులు కాబట్టి వాళ్ళు తమ టైం టేబుల్ కార్డు మీద సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్షిణి నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన అన్న శ్లోకాన్ని రాసుకోవచ్చు.
ఇలాంటి శ్లోకాన్ని కొందరు విద్యార్థులు లేక కొన్ని తరగతుల విద్యార్థులు కలిసి ముద్రించి చక్కగా ఆ శ్లోకం ఉన్నటువంటి పేపర్ని వీలుంటే తోటి విద్యార్థులందరికీ కూడా పంచిపెట్టవచ్చు కూడా. ఇలాంటివి చేస్తే చాలా పుణ్యం. వాళ్ళల్లో చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఎవరైతే ఇలాంటి శ్లోకాలను రాసి పంచిపెడతారో వాళ్ళకి సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది. ఇలాంటి వాటికి తల్లిదండ్రులు ఖచ్చితంగా సహకరించాలి, పిల్లల చేత చేయించాలి కూడా. తప్పక ఒక రూపాయి చొప్పున పిల్లలకి ఎంతో కొంత పాకెట్ మనీ అయితే ఇస్తారు కదా. పాఠశాలలో మోరల్ సూచనల పీరియడ్లందు ధర్మబోధకములైనటువంటి కథలను ప్రారంభించవలసిందిగా పిల్లలు కూడా ఉపాధ్యాయులను కోరచ్చు. అంతటితో సరిపోదు. ప్రతి చిన్న పిల్లలు, బాలబాలికలు, విద్యార్థులు ఇలాంటి పద్యాలను, శ్లోకాలను కనీసం యాభైకి తక్కువ కాకుండా కంఠస్థం చెయ్యాలని చెప్పి మహాస్వామివారి యొక్క కోరిక. ఎలాగో వచ్చేవి వేసవి సెలవులే కదా, కాబట్టి ఈ కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు కూడా. ఇలాంటి శ్లోకాలకు అర్థం తెలుసుకుని వాటిని మంచి ఉచ్చారణతో చదవగల బాలబాలికలకు మనం కూడా మంచి మంచి ప్రైజులు ఇచ్చి ప్రోత్సహించవచ్చు. ఇలా ఎన్నో సంస్థలు కూడా ప్రోత్సహిస్తూ మంచి పుస్తకాలను కూడా కానుకగా ఇస్తుంది. అలాగే ఇలా చిన్నపిల్లలందరినీ పోగేసి చిన్న చిన్న బాల సంఘాలను కూడా ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. పురాణ కథ శ్రవణాది కాలక్షేపాలను ఏకాదశి నాడు లేదా శనివారం నాడు సామూహిక భజనలు, ప్రార్థనలు ఇలాంటి ద్వారా కూడా నిర్వహించుకోవచ్చు అని చెప్తూ మహాస్వామి వారు చిన్న పిల్లల్ని ఎలా చదువుకునే పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎటువంటిదో సూచిస్తారు. అపార కరుణా సింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.